చంద్రకళ శ్యామల దగ్గరకు వచ్చి చాలా thanks పిన్ని గారు, నాకు అమ్మ అవసరమైన ప్రతిసారి మీరే అండగా వచ్చి అన్ని పనులు చూసుకుంటున్నారు, అందుకు మీకు thanks చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, మా అమ్మ ప్లేస్లో నించొని మీరు నాకు కావలసినవన్నీ చేసినందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల కామాక్షి అయితే చాలా కోపంగా చంద్రకళ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి మాత్రం ఇలాంటి మాటలు మాట్లాడే కదా ఇంతకాలం కాలం గడిపేశావు ఈ ఇంట్లో, ఇక నీకు కొన్ని రోజులు మాత్రమే గడువు ఉంది, ఆ లోపు నువ్వు ఏం చేస్తావో మేము చూస్తాము, అసలు నువ్వు ఈ ఇంట్లో నుండి బయటికి అడుగు పెట్టకుండా ఎలా ఉంటావో కూడా మేము చూస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అసలు పూజ పూర్తి అయిపోయిన తర్వాత పంతులు గారు నన్ను బావని ఏమని ఆశీర్వదించారో ఒక్కసారి రివైండ్ చేసుకోండి మీరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల కామాక్షి వాళ్ళు అయితే ఏంటి పంతులు గారు ఏమని ఆశీర్వదించారు అని చెప్పేసి అయితే అనుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు నువ్వు మళ్ళీ మీ భర్తతో మూడు ముళ్ళు వేయించుకున్నావు కాబట్టి ఆ బంధం ఇంకా బలపడుతుందే తప్ప అది ఎప్పటికీ విడిపోదు, మీ ఇద్దరు ఎప్పుడూ కలిసిమెలిసే ఉంటారు అని చెప్పేసి అయితే ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆ మాటలు గుర్తు తెచ్చుకొని అక్కడ ఉన్న శ్యామల కామాక్షి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం అవును పంతులు గారు మమ్మల్ని ఎవరూ విడతీయలేరు, నేను ఈ ఇంట్లో నుండి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళను అని ఆశీర్వదించారు కదా, అలాంటప్పుడు అలా ఎలా జరుగుతుంది చెప్పండి, అయినా సరే ఈ ఇంట్లో నుండి వెళ్ళవలసి వస్తే నేను ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళను, వెళ్ళాల్సి వచ్చి వచ్చి తీరితే అది మీరే అవుతారేమో, అది గుర్తు చేసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శ్యామల కామాక్షి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. నేను మాత్రం ఈ ఇంట్లో నుండి కదిలే ప్రసక్తే లేదు, కదిలితే మీరే కదలాలేమో కానీ నేను మాత్రం మా బావని ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళను కదా అని చెప్పేసి అయితే అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.